హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నా డైలీ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మా పిల్లల్ని పంపిన తర్వాత ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టేశానని చెప్పి లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి. సో అవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో అవంతా కూడాను ఇవాళ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఇంకా బయట పనులన్నీ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇంట్లో అంతా మాపేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి తాగుదామని చెప్పి ఫస్ట్ అయితే పాలు పెట్టానండి. ఇంకా కాఫీ తాగుదామని అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా కాఫీ తాగుదామని చెప్పి పాలైతే పెట్టాను. కిచెన్లో మాత్రం కొంచెం ఎక్కడక్కడే ఉన్నాయిలేండి, ఎందుకంటే ఎక్కడ అంటే స్టార్టింగ్ కాబట్టి కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూనే ఉన్నాను అనమాట. అక్కడ పెట్టిన మళ్ళీ ఇక్కడికి అట్లాగా. సో అందుకని కొంచెం మెస్సీగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాఫీ రెడీ అయిపోయింది. ఇంకా కాఫీ తాగిన తర్వాత పిల్లలకి లంచ్ ప్రిపరేషన్ చేయాలి. అలాగే ఇవాళ clean చేయాల్సిన పనులన్నీ కూడా ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఇక్కడంతా కూడా చాలా గందరగోళంగా ఉండింది. అవంతా కొంచెం కొంచెం క్లియర్ చేస్తూ వచ్చానమాట. సో ఫుల్గా ఇవాళ అయితే క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడైతే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే లంచ్ కోసం వచ్చేసి గోంగూర పచ్చడి చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మనకి ఎన్ని పనులున్నా కూడా వాళ్ళకి టైం టు టైం అన్నీ కూడా కరెక్ట్గా చేసి వాళ్ళని కనుక పంపేశామంటే ఎంత పెద్ద పనులున్నా సరే మనం పీస్ఫుల్గా నిదానంగా చేసుకోవచ్చు. సో కాబట్టి ముందైతే వాళ్ళని కాలేజ్కి స్కూల్కి పంపిన తర్వాత నెక్స్ట్ పనులు అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడైతే నేను పచ్చళ్ళలోకి కాంబినేషన్గా స్కూల్కి కానీ కాలేజీకి కానీ తీసుకెళ్ళడానికి బాగుంటాయని చెప్పేసి ఇక్కడ వడియాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇంకా పిల్లల కోసం లంచ్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేసి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళడమే ఇంకా అనమాట. సో నేనైతే బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. సో మనం ఇల్లు క్లీనింగ్ అని చెప్పి మన డైలీ వర్క్స్ కనుక కొంచెం పక్కన పెట్టామంటే మళ్ళీ అన్ని పనులు ఒకేసారి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా చాలా కష్టమైపోతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ మనకు ఏది ఇంపార్టెంటో అని చెప్పి ముందు మనం అనుకొని పిల్లల్ని పంపిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన పనులన్నీ కూడాను ఇలాగ బట్టలని ఇవన్నీ ఉంటాయి కదండి. సో ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మనకు దొరికే ఆ ఖాళీ కొంచెం టైంని కూడా ఎక్కడ వేస్ట్ చేసుకోకుండా నేనైతే ఇంకా ఆ క్లీనింగ్ పనులు అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఒక్కసారి మనం ఎక్కడ ఏ వస్తువు ఉండాలని సర్దుకుంటే మాత్రం సరిపోదండి. అప్పుడప్పుడు ఇంకా మళ్ళీ మారుస్తూనే ఉంటాం కదా. సో మనం ఒక్క రోజులో అయితే ఎక్కడో అక్కడ సర్దాలంటే చాలా కష్టమండి. కాబట్టి రోజు కొంచెం కొంచెం ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ చేసేసి వాళ్ళని పంపేసి రోజు కూడా కొంచెం కొంచెం అట్లాగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇవాళ అయితే మ్యాక్సిమం అంతా కూడా చేసేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నుంచి మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు కూడా అంత పెద్ద పనులు ఏమీ ఉండవు కాబట్టి సో అయిపోవాలని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నిన్న వాష్ చేసిన బట్టలు అనమాట. సో ఆ వాటిని కూడా మడత పెట్టాలి. అలాగే ఇంకా పిల్లలకి క్యారియర్ కోసం అని చెప్పేసి మార్నింగ్ కొంచెం ఒక గోంగూర పచ్చడి ఒక్కటే చేశాను కదా అని చెప్పి కొన్ని టమాటా రసం అయితే పెడుతున్నాను అనమాట. సో ఈవినింగ్ వరకు ఉంటాయి కాబట్టి ఇంకా మనం ఏదైనా సైడ్ డిష్ చేసుకుంటే సరిపోతుంది, పని కొంచెం తగ్గిపోతుందని చెప్పేసి వాళ్ళు వెళ్ళగానే ఇది కూడా రసం కూడా పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ పనులు చూసుకుంటూ వంట పనులు చూసుకుంటూ ఫస్ట్ హాల్ అయితే కొంచెం ఇక్కడంతా పేపర్స్ అవన్నీ పెట్టేసి ఉన్నాను కదా, సో అవన్నీ కూడా క్లియర్ చేసేసుకొని కొంచెం నీట్గా అయితే ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో కొంచెం వంట పని తర్వాత ఇలాగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. అలా చేసుకోవడం వల్ల పిల్లలకి కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఇంట్లో పనులు కూడా అయిపోయాయి నాకు. సో ఈజీగా చేసుకోగలిగానండి. ఇంకా మా వారైతే గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చారనమాట. సో ఇంకా అవన్నీ కూడాను సర్దుకుంటున్నాను. ఒక 2-3 రోజులు మనం కష్టపడి కనుక పనులు చేసేసుకుంటే ఎక్కడవక్కడ మనం సెట్ చేసేసుకోవచ్చు. సో 2-3 డేస్ నుంచి నేనైతే అలాగే చేస్తున్నాను అనమాట. పిల్లల్ని పంపిన తర్వాత మిగిలిన ఖాళీ సమయం అంతా కూడాను ఈ లగేజ్లన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దేసుకుంటూ ఉన్నాను. అలా ఒక్కొక్క రూము ఒక్కొక్క రూము క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కిచెన్ తప్ప ఇవాళ అన్ని రూమ్స్ కూడా క్లియర్ చేసేసానండి. కాబట్టి నాకు ఇంకా కిచెన్ ఒక్కటే ఉందనమాట. సో దాన్ని కూడా కొంచెం ఎక్కడెక్కడ ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నీట్గా అది కూడా చేసేసుకుంటే నాకు ఇంకా పనులన్నీ కూడా డైలీ నార్మల్ పనుల్లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా వర్క్స్ ఎక్కువైపోయాయి. ఇంకా ఈ గ్రాసరీస్ అన్నీ సర్దుకుంటూ మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని మళ్ళీ అంతా కూడా ఇంటినంతా కూడా నీట్గా అయితే సర్దేశాను. సో ఇక్కడైతే ఈ టేబుల్ని పిల్లలకి స్టడీ టేబుల్ లాగా అయితే యూస్ చేసేసానండి. సో ఫైనల్గా ఇంటి పనులు చేసుకుంటూ పిల్లలకి అన్నీ రెడీ చేసుకుంటూ ఇంటినైతే నేను క్లీన్ చేసేసానండి. సో మనము అనుకుంటే <laughs> ఎంత పనైనా సరే చేసేయగలం అనమాట. ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు మాత్రం మనం ఏం చేయలేము. సో ఫైనల్గా అయితే ఇక్కడ ఉన్న గందరగోళం గజిబిజినంతా కూడా తీసేసి ఇంటినైతే ఇదిగోండి ఈ లుక్కి అయితే తీసుకురాగలిగాను. సో చాలా తొందరగానే చేసేసాను అనిపించింది. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు కష్టపడితే ఇంటిని ఒక కొలిక్కి అయితే తీసుకురాగలిగానండి. సో ఈ క్లీనింగ్ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.